బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆదివారం పేటగల వీధుల్లో పర్యటించడానికి విచ్చేసిన మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జ్ రమణమూర్తి ఘన స్వాగతం పలికిన నాయకులు, కార్యకర్తలు ముందుగా శ్రీ అసిరిత తల్లి ఆలయంలో పూజలు నిర్వహించి అనంతరం వీధుల్లో పర్యటించి టీడీపీ జనసేన ఉమ్మడి పార్టీల మినీ మేనిఫెస్టో అని ప్రజలకు వివరించి రానున్నది టీడీపీ జనసేన ప్రభుత్వ కూటమిని ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్ర గ్రామాలను అభివృద్ధిలో దృష్టిలో పెట్టుకుని రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి రాష్ట్ర నియోజకవర్గాల అభివృద్ధిలో మీ వంతు కృషి చేయాలని అభ్యర్థించడం జరిగింది. కార్మికులు సంఘం జంక్షన్ వద్ద కార్మిక సంఘాలతో సమావేశం నిర్వహించి ప్రభుత్వం కార్మికులకు చేసి అన్యాయాలను వివరించి గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో కార్మికులకు అన్ని విధాలుగా అండగా ఉంటూ వారిని కావాల్సిన ఆదరణ పనిముట్లు అందచేయడం జరిగిందని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చి కార్మికుల పొట్టకొట్టి ఇసుక రేట్లు పెంచి కార్మిక సోదరులకు పని లేకుండా చేసిందని గుర్తు చేశారు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్మాణ రంగం దెబ్బతిని ఎవరైతే కార్మికులు ఉన్నారో ఎటువంటి ఇబ్బందులు పడ్డారో మీ అందరికీ తెలుసు. ఒక పక్క ఇసుక కొరత, ఒక పక్క నిత్యావసర వస్తువులన్నీ పెరిగిపోయినాయి. నూనె నుంచి పప్పుల నుంచి ఏవి కొనాలంటే ఇవాళ సాధ్యం కాని పరిస్థితిలో ఉంది. కరెంటు ముడితిన్నారు షాక్ కొట్టేది, ఇవాళ కరెంటు బలుబేసి షాక్ కొడుతుంది. కరెంట్ రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి, నిత్యావసర రేట్లు పెరిగిపోయినాయి, పనులా సరిగ్గా దొరకడం లేదు ఇసుక కొరత వీటి వల్ల. అందువల్ల మీరందరూ ఒకసారి ఆలోచించి ఏవో భ్రమలకు వాళ్ళు చెప్పిన కళ్ళబొల్లి కబుర్లకు నమ్మకండి. మళ్ళా చంద్రబాబు నాయుడు వస్తే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, రాజధాని నిర్మాణం జరుగుతుంది. ఇవన్నీ జరగాలంటే గెలిపించండి. మీ ఎమ్మెల్యేగా ఏ నుంచి చూపించడానికి వీలు లేని విధంగా నిజాయితీగా మీ పక్షాన్ని పనిచేస్తాను. ఏ టైంలో ఎప్పుడు వచ్చినా మీకు అందరికి స్వాగతిస్తాను. మీ కార్యక్రమాల్లో నేను ఉంటాను. కష్టాల్లో సుఖాల్లో. చాలా దుర్భరంగా ఉన్నాయి. పేదవాడు బ్రతుకు దుర్భరంగా ఉన్నాయి. నిత్యావసర వస్తువులు కొంటే విపరీతమైన రేట్లు పెరిగిపోయాయి. మంచి నూనె నుంచి పప్పుల నుంచి ఏ రేట్లు చూసుకో విపరీతమైన రేట్లు పెరిగిపోయాయి. పనులా సక్రమంగా దొరకడం లేదు. ఇసుక రేట్లు పెరిగిపోయి నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికుల కల్లా పనులు లేవు. ఈవేళ ఈ రాష్ట్రంలో పేదవాడు బ్రతుకులు చాలా దుర్భరంగా ఉన్నాయి. మీరు అర్థం చేసుకుంటారని మనం చేస్తూ, మరి ఏదైతే ఈవేళ మద్యం కల్తీ మద్యం తాగిస్తున్నారు, కష్టపడతారు, సాయంకాలం ఏదో మద్యం సేవించే అలవాట్లు కొంతమందికి ఉంటాయి. అదే.
మీకు తెలుసు, మీరు ఇక్కడికి వచ్చి వివిధ గ్రామాల నుంచి వస్తుంటారు. అవసరమైతే విశ్రాంతి తీసుకోవాలనే ఆలోచనతో సూర్య భవనం కట్టి మీ అందరికి ఇచ్చాను. మెరుగైన కార్యక్రమాలు మీకు అందిస్తాం. మళ్ళా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు హృదయపూర్వకంగా పేపర్లు పంచండి. షాపుకుంటే పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో పేదవాడు బ్రతుకులు లేవు. మళ్ళా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత సూపర్ 6 కార్యక్రమం ఏదైతే ఉందో ఈ 6 పథకాల్ని ఇంటింటికి అందిస్తారు, మంచి పరిపాలన అందిస్తారు. ఈ రాష్ట్ర ప్రజలకి ఒక విఘ్న భవిష్యత్తుకి తెలుగుదేశం పార్టీ కావాలి, చంద్రబాబు నాయకత్వం కావాలి. అలాగే మీ శాసనసభ్యుడిగా బాబు ఒకసారి ఉండమ్మా, నేను గతంలో శాసనసభ్యుడిగా పనిచేశాను. ఏ విధంగా పనిచేశానో ఒకసారి మీరు ఆలోచించాలి. నర్సంపేట అభివృద్ధిలో కానీ ఎక్కడ ఎటువంటి అవినీతి లేకుండా సామాన్యుడికి అందుబాటులో ఉండి కార్యక్రమాలు చేశారు. మళ్ళా రాబోయే రోజు.